నేను రానన్నాడట. పదకొండు నెలలు టైం ఇచ్చాను మీకు, నేను వెళ్ళిపోయాడంట. సీనియర్ అండి.
సర్వనాశనం చేశారు. కానీ వాడి వల్ల క్రూడ్ ఆయిల్ వంద నుంచి రెండు వందల కిలోమీటర్లు వ్యాపించి సర్వనాశనం అయిపోయిందండి. అందుకని మత్స్యకారులకి న్యాయం జరిగే వరకు కూడా అన్ని పార్టీలు, అన్ని బీసీ సంఘాలు, అన్ని సంఘ నాయకులు వచ్చి
మత్స్యకారులకు ఓఎన్జీసీ డబ్బులు మరి ఆగ గ్రామాలు అరవై తొమ్మిది గ్రామాలకి ఎలాగేస్తున్నారు? ఇక్కడ ఉన్న గ్రామాలు రెండు వేల పన్నెండు కాడి నుంచి మత్స్యకారులకి ఓఎన్జీసీ డబ్బులు పడతలేదు. మరి మేము గత మూడు సంవత్సరాల మట్టి ఓఎన్జీసీ డబ్బుల కోసం పోరాడుతున్నాం. మరి అలాగే మేము గత ప్రభుత్వాన్ని, వైసీపీ ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించాం. అలాగే మరి ఎలక్షన్ దగ్గరికి వచ్చేసిన తర్వాత మరి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా మాకు మాట ఇచ్చారు. మీకు ఎలాగైతే అరవై తొమ్మిది గ్రామాలకి ఓఎన్జీసీ డబ్బులు పడుతున్నాయో తాళ్ళరేవు మండలం ముమ్మిడివరం నియోజకవర్గం, అలాగే ఉప్పలంక నుంచి అత్తరపేట దాకా ఆ అరవై తొమ్మిది గ్రామాలకి మేము ఓఎన్జీసీ డబ్బులు మీకు మత్స్యకారులకి మా జనసేన, మా టీడీపీని, మా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని గెలిపిస్తే మేము రాష్ట్ర ప్రధానమంత్రితో మాట్లాడి ఏ గ్రామాలకైతే ఎలాగైతే పడుతున్నాయో ఇక్కడ గ్రామాల కాడ వేస్తానని మరి మా మత్స్యకారి గ్రామాలకు వచ్చి మాట్లాడి మరి పవన్ కళ్యాణ్ గారు మాకు భరోసా ఇచ్చాడు. అదే విధంగా.
కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి అద్దరిపేట నుండి అద్దరిపేట నుండి ఉప్పలంక వరకు ఉన్న మత్స్యకార సోదరులతో ఏర్పాటు చేసి మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఒక మెమోరాన్ని ఇవ్వడానికి ఆయన ఆయన ఆఫీస్ తరపున పంపించి మత్స్యకారులకు జరుగుతున్న అన్యాయం ఏమంటే రిలయన్స్ ఇండస్ట్రీస్ వలన కానీ, ఎస్ఆర్ గుజరాత్ వలన కానీ, అలాగే మన ఓఎన్జీసీ వలన, కాకినాడలో ఉన్న ఎన్ఎఫ్సిఎల్ వలన, జిఎఫ్సిఎల్ వలన, ఆయిల్ కంపెనీల వలన, అలాగే హెటిరో కంపెనీ వలన, ఆయిల్ ఫ్యాక్టరీల వలన కలుషితం నీరు వచ్చేసి సముద్రం అయితే సర్వనాశనం అయిపోయింది. ఈ సముద్రం సర్వనాశనం అయిపోయినందుకు మేము ఒకటి అడుగుతున్నాం, ఇవాళ మత్స్యకారుడు ఏటకెళ్తుంటే కనీసం ఆయన డబ్బులు కూడా రావట్లేదు. అందుకని కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని ఒకటి అడుగుతున్నాం, యానం ముమ్మిడివరం నియోజకవర్గాల్లో రిలయన్స్ కంపెనీ వాడు ఏ విధంగా అయితే పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నాడు, అలాగే కాకినాడ జిల్లాలో ఉన్న మన మత్స్యకార సోదరులకు ఖచ్చితంగా పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి. ఏమంటే కరప మండలం ఉప్పలంక నుండి అద్దరపేట వరకు ఉన్న మత్స్యకారులందరికీ కూడా పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేలాగా రిలయన్స్ వాళ్ళు ఒప్పించుకోవాలి. ఇది కాకుండా ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో మనకు పదకొండు వేల ఐదు వందలతో పాటుగా ఒక మత్స్యకారుడు ఏటకెళ్తే ఏటలో చనిపోతే అక్కడ శవం కూడా దొరకదు. అందుకని ప్రతి మత్స్యకారుడికి యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలే చేయించాలి. ఇది మా రెండో డిమాండ్. ఫ్యాక్టరీలు అయితే మాకు, వాసన అయితే మాకు. మా మత్స్యకార గ్రామాల్లోనే ఫ్యాక్టరీలు ఉన్నాయి, కెమికల్ వాటర్ వదిలేస్తున్నారు, ఆ వాసన మాకు. అందులో ఉద్యోగాలు చేసే వాళ్ళు అయితే మాత్రం ఏమంటే బెంగాల్ నుంచి, బీహార్ నుంచి, వెస్ట్ బెంగాల్ నుంచి, ఒరిస్సా నుంచి వచ్చి వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు. అందుకని పవన్ కళ్యాణ్ గారిని ఏమడుగుతున్నామంటే పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలని మా రెండో మూడు డిమాండ్లు పెట్టి మన మత్స్యకారులకు ప్రతి ఒక్కరికి పవన్ కళ్యాణ్ అయితే న్యాయం చేస్తారని. మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత. పదకొండు వేల ఐదు వందలు, పదకొండు వేల ఐదు వందలు, పదకొండు వేల ఐదు వందలు, యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్, ఫ్యాక్టరీలో ఇరవై శాతం ఉద్యోగాలు. పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు.